Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొమురెల్లి మల్లన్న టెంపుల్ని దర్శనం చేసుకుందాము. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇది కొమురెల్లి మల్లన్నకు వెళ్ళే దారి. ఇక్కడ షాప్స్ ఉంటాయి. ఇది కోనేరు. ఇక్కడ స్నానాలు చేస్తారు. అక్కడ పుట్టింటికలు తీసుకొని వచ్చి ఇక్కడ స్నానాలు చేసి దేవుడి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక్కడ వాటరు రావు, ట్యాంకులతోటి మోటార్ వేసి పోస్తారు. అయినా కోనేరు లో స్నానం చేస్తే మంచిది. ఇది ఆలయం లోపలికి వెళ్ళే దారి. ఇక్కడ రేగి చెట్టు ఉంటుంది. ఈ రేగి చెట్టు దగ్గర మొక్కుకున్న వాళ్ళకి పిల్లలు అవుతారు అనేసి నానుడి. లోపలికి వెళ్ళే మెట్లు, ఆలయం లోపలికి వెళ్ళే మెట్లు. ఇక్కడ ఒగ్గు కథ చెప్పుకుంటారు. ఇక్కడ హోమాలు చేస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి వినాయకునికి అలా పూజ చేస్తారు. లోపల దేవుణ్ణి వీడియో తీయనివ్వలేదు. ఇది ఆలయం లోపల నుంచి బయటకు వచ్చాక ఇక్కడ ప్రసాదాలు పెడతారు. బయట శివుడిది ఆలయం ఉంటుంది బయటకు వెళ్ళే దారిలో. అది గెస్ట్ హౌస్. ఇక్కడ ప్రసాదాలు తెచ్చుకొని తినాలి. ఏకైక బయటికి వెళ్ళడానికి మెట్లు దిగడం. ఇది ఆలయం వెలుపల బయట కనిపిస్తుంది చూడండి. ఇది పుట్టెంటుకలు తీసేది. ఇక్కడ బయటికి వెళ్ళే దారి. ఇది సత్రం. గెస్ట్ హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ ఆడుకునే వాళ్ళు ఉన్నారు చూడండి. ఆలయం బయట వచ్చే డిసెంబర్ నుంచి మార్చ్ వరకు ఇక్కడ జాతర జరుగుతుంది. డిసెంబర్ నుంచి సంక్రాంతి కన్నా ముందే జాతర మొదలయ్యి ఉగాది తర్వాత అయిపోతుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 4 నెలలు జనాలు తండోపతండాలుగా వస్తారు. ఇక్కడ శివరాత్రి రోజు చాలా పబ్లిక్ వస్తారు. ఈ 4 నెలలు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. కళ్యాణము, అగ్నిగుండాల వారం అని ఇలా ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మొదటి వారం వచ్చిన భక్త జనాభా ఇది.